వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. కొన్నాళ్లు కలిసి తిరిగారు, ప్రేమించుకున్నారు. కలిసి ఇద్దరు చిలక గోరింకల్లాగా చెట్టా పట్టాలు వేసుకుని మొత్తం తిరిగారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత విధంగా మెలిగారు. అప్పుడే మొదలైంది అసలు ట్విస్ట్. ప్రియురాలిని కాదని వెళ్ళిపోయాడు ప్రియుడు. తట్టుకోలేకపోయింది ప్రియురాలు. తాను లేని జీవితం భరించలేకపోయింది. తనను వదిలి వెళ్లిపోయిన ప్రియుడిని మర్చిపోలేకపోయింది ఆ ప్రియురాలు. ఎలాగైనా తన ప్రియుడిని తిరిగి దక్కించుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేసింది.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇంటర్నెట్ చూసింది, క్షుద్ర పూజల ఐడియా వచ్చింది. చివరికి ఆ క్షుద్ర పూజలతో ఆ ప్రియురాలు తన ప్రియుడిని వెనక్కి తెచ్చుకోలేక చివరికి భారీ ట్విస్ట్తో మోసపోయింది. విడిపోయిన తన మాజీ ప్రియుడితో మళ్లీ కలిసేందుకు ఆ యువతి క్షుద్ర పూజలు చేయించిన ఒక విచిత్రమైన సంఘటన బెంగళూరులో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బెంగళూరుకు చెందిన ఓ ముస్లిం యువతి తన మాజీ ప్రియుడితో గొడవ పడి విడిపోయింది. అయితే అతను లేకుండా ఉండలేకపోయిన ఆమె అతన్ని తిరిగి పొందేందుకు తన స్నేహితుడైన అబ్దుల్ లియాఖతులతో కలిసి ఇంటర్నెట్ ద్వారా ఓ జ్యోతిష్ను సంప్రదించారు. తన మాజీ ప్రియుడితో తనను కలపాలని చెప్పారు. దీనికి ఆ మంత్రగాడు కొన్ని ఆచార పద్ధతులను పాటించాలని, అందుకు మొదట ఐదు వందల ఒక్క రూపాయలు చెల్లించాలని తెలిపాడు. దీంతో ఆ యువతి ఆన్లైన్లో అతనికి డబ్బులు పంపింది. అనంతరం మంత్రగాడు ఆమె మాజీ ప్రియుడు తల్లిదండ్రులపై చేతబడి కర్మలు చేయాల్సి ఉందని, దానికి ఆమె ప్రియుడితో కలిసి ఉన్న ఫోటోలు, అలాగే ప్రియుడి తల్లిదండ్రుల ఫోటోలను పంపాలని, ఈ కార్యానికి రెండు పాయింట్ నాలుగు లక్షల ఖర్చు అవుతాయని తెలిపాడు మంత్రగాడు. ఆ డబ్బును తిరిగి మళ్లీ చెల్లిస్తానని మంత్రగాడు యువతికి నమ్మబలికాడు. దీంతో ఆమె అతనికి నగదు ట్రాన్స్ఫర్ చేసింది. మరికొన్ని రోజుల తర్వాత అదనంగా మరో ఒకటి పాయింట్ ఏడు లక్షలు పంపమనడంతో యువత పంపింది. అయితే ఎంతకి యువతి చెప్పినా పని కాకపోవడంతో అనుమానం వచ్చి మంత్రగాడిని నిలదీసింది. దీంతో ప్లేట్ ఫిరాయించాడు మంత్రగాడు. అంతటితో ఆగకుండా యువతిని బెదిరించడం మొదలుపెట్టాడు మంత్రగాడు. తన బాయ్ ఫ్రెండ్ తో ఉన్న ఫోటోలు యువతి తల్లిదండ్రులకు చూపిస్తానని బెదిరింపులకు పాల్పడ్డాడు. మంత్రగాడి బెదిరింపులకు భయపడిన యువతి భయంతో మరికొన్ని డబ్బులు మంత్రగాడు చెప్పిన అకౌంట్ కు పంపింది. అయినప్పటికీ మంత్రగాడి నుంచి ఆర్థిక వేధింపులు తగ్గలేదు. దీంతో యువతి తాను మోసపోయిన సంగతి తల్లిదండ్రులకు తెలిపింది. చివరకు పోలీసులను ఆశ్రయించారు. మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇప్పటి వరకు యువతి మొత్తం ఎనిమిది పాయింట్ రెండు లక్షలు మోసపోయినట్లు గుర్తించారు. అలాగే యువతి నగదు బదిలీ చేసిన అకౌంట్ మంత్రగాడి సహచరుడు లియాఖతుల్లా అకౌంట్ గా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అతను పరారీలో ఉండగా మొబైల్ నెంబర్ ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేయబడింది. ఈ కేసుపై దర్యాప్తు ప్రారంభించినట్లు పోలీసులు తెలిపారు. మూలిగే నక్కపై తాటిపండు పడినట్లుగా చివరకు ప్రేమించిన ప్రియుడు వదిలి వెళ్లిపోయిన దుఃఖానికంటే మరో వ్యక్తి మోసం చేశాడనే బాధ ఎక్కువైంది ఆ యువతిలో.